భలే మంచి రోజు, పండుగైన రోజు, చాటల నోమునే తీర్చిన ఈ రోజు. ఆ చాటల నోమునే తీర్చిన ఈ రోజు. భలే మంచి రోజు, పండుగైన రోజు, చాటల నోమునే తీర్చిన ఈ రోజు. ఆ చాటల నోమునే తీర్చిన ఈ రోజు. ఇంటిలోని మమతలు అన్నీ దేవతలై తిరిగిన రోజు. తల్లి తండ్రి ప్రేమలు అన్నీ శుభనోములుగా నోచిన రోజు. ఇంటిలోని మమతలు అన్నీ దేవతలై తిరిగిన రోజు. తల్లి తండ్రి ప్రేమలు అన్నీ శుభనోములుగా నోచిన రోజు. దివిలో ఇచ్చిన వరములు అన్నీ భువిపైన అందిన రోజు. దివిలో ఇచ్చిన వరములు అన్నీ భువిపైన అందిన రోజు. భలే మంచి రోజు, పండుగైన రోజు, చాటల నోమునే తీర్చిన ఈ రోజు. ఆ చాటల నోమునే తీర్చిన ఈ రోజు. బంధువులను పిలిచిన రోజు, చల్లని దీవెనలందిన రోజు, కుడుములు వాయనమిచ్చిన రోజు, అట్ల తద్దినే తీర్చిన రోజు. బంధువులను పిలిచిన రోజు, చల్లని దీవెనలందిన రోజు, కుడుములు వాయనమిచ్చిన రోజు, అట్ల తద్దినే తీర్చిన రోజు. నే పట్టిన నోములు అన్నీ తీర్చుకున్న చక్కని రోజు. నే పట్టిన నోములు అన్నీ తీర్చుకున్న చక్కని రోజు. భలే మంచి రోజు, పండుగైన రోజు, చాటల నోమునే తీర్చిన ఈ రోజు. ఆ చాటల నోమునే తీర్చిన ఈ రోజు.
నిండుగా పేర్చిన చాటలు చూసి మనసంతా మైమరచిన రోజు. దండిగా తెచ్చిన మాంగల్య శిరులే చాటలలోన నింపిన రోజు. నిండుగా పేర్చిన చాటలు చూసి మనసంతా మైమరచిన రోజు. దండిగా తెచ్చిన మాంగల్య శిరులే చాటలలోన నింపిన రోజు. నోము పట్టిన వనితలు ఏ భక్తితోన తీర్చిన రోజు. నోము పట్టిన వనితలు ఏ భక్తితోన తీర్చిన రోజు. భలే మంచి రోజు, పండుగైన రోజు, చాటల నోమునే తీర్చిన ఈ రోజు. ఆ చాటల నోమునే తీర్చిన ఈ రోజు. చాటల నోమునే తీర్చిన ఈ రోజు.